tenali సుల్తానాబాద్లోని ఆలపాటి నగర్లో నివాసముంటున్న అపార్ట్మెంట్ వాసులు పది సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులను ఆలపాటి నగర్ వచ్చిన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు విన్నవించారు. తమకు రోడ్డు లేదని, డ్రైనేజీ లేదని, వీధి లైట్లు వెలగటం లేదన్న పలు సమస్యలను ఎమ్మెల్సీ ఆలపాటి దృష్టికి తీసుకొచ్చారు. స్థానిక సుల్తానాబాద్లోని ఆలపాటి నగర్లోని అపార్ట్మెంట్ వాసులు పడుతున్న ఇబ్బందుల్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ దృష్టికి తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకులు రావి చిన్ని నేతృత్వంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆలపాటి నగర్ సందర్శించిన నేపథ్యంలో స్థానికంగా ఉండే అపార్ట్మెంట్ వాసులు వారు పడే ఇబ్బందులను ఎమ్మెల్సీ దృష్టికి తీసుకొచ్చారు. గత పది సంవత్సరాలుగా అపార్ట్మెంట్లో ఉంటున్నామని, వర్షాలు పడితే రోడ్లపైకి పాములొచ్చి తిరుగుతుంటాయని, నడవాలంటేనే భయం వేస్తుందని చెప్పారు. వీధి లైట్లు వెలగటం లేదని, అలాగే రోడ్డు నిర్మాణం లేక గుంటలతో ఉందని, ఇదే విధంగా డ్రైనేజీ లేదని చెప్పారు. ఇటువంటి పరిస్థితుల్లో శాసనసభ్యులు మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టి కూడా తీసుకొచ్చినట్లు అపార్ట్మెంట్ వాసులు చెప్పారు. దీనికి స్పందించిన M L C Alapati Rajendra Prasad municipal commissioner అప్పలనాయుడుకు phone చేసి అపార్ట్మెంట్ వాసులు పడుతున్న ఇబ్బందుల్ని తెలియజేయడంతో పాటు స్థానిక సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. టీడీపీ నాయకులు రావిచిన్ని మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఇక్కడ అపార్ట్మెంట్ వాసులు పడుతున్న ఇబ్బందుల్ని అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ సమస్యను పరిష్కరించే దిశగా తాము కృషి చేస్తామని హామీ ఇచ్చామని tenali వచ్చిన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఇక్కడ సమస్యలు ఆయన దృష్టికి తీసుకొచ్చినట్లు చెప్పారు. కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, జొన్నాదుల మహేష్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అక్కడ చెత్త కూడా చాలా ఎక్కువ ఉంటుందండి మున్సిపాలిటీ.
సరే, కుద్దూస్
ఇంకోటి ఏంటంటే స్వామి, ఇక్కడ చెత్త డంపింగ్ యార్డ్లో ఆడబెట్టేసి
కమిషనర్
ఆ! చాలా చెత్త ఉంటుందండి.
అది వాసన వస్తుంది. ఆల్రెడీ నేను చెప్పాను మొన్న స్టార్టింగ్
అసలు రోడ్డే లేకుండా కంప్లీట్‌గా దారైపోతుంది చెత్తతోనే.
కొంచెం డంపింగ్ చేస్తాను.
ముందు చెత్త అట్టా ఉంటుంది, ఎవరు లెగను కూడా లెగరు, కారు వెళ్ళినా లెగరు, ఏం వెళ్ళినా లెగరు.
ఒకరోజు రోడ్డు చూస్తే పర్లా, లేకపోతే వాసన వచ్చేస్తుంది.
అది ముందు అటు అటు సంగతి కాదండి, ఇటు చూడండి అసలు ఈ రోడ్డు చూడండి.
ఆల్రెడీ నేను ఆయన చెప్పాను కదా, రెండు సార్లు చేశాను.
ముందు కారు కానీ ఏది కానీ ముందు ఆ పాములు అసలు మా కళ్ళ ముందు పిల్లల ముందు వెళ్తే గోల గోలగా పరిగెత్తుకొచ్చేస్తున్నారు.
ఎప్పుడు మీరే నన్ను
ఏ టైంలో ఏది జరిగితే ఏంటి?
హలో,
వైభవ్.
నమస్తే. ఆలపాటి నగర్ ఎక్స్టెన్షన్ ఒకటి ఉంది ఇక్కడ.
వైభవ్.
అంటే ఇవన్నీ కూడా దాదాపు టూ ఫిఫ్టీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ రోడ్డు ఒకటి ఎక్స్టెన్షన్ పెట్టినట్టున్నారు, చూసుకోండి. ముందు first of all street lights already complaint raise చేసి ఉంటారు శానిటైజేషన్ నుంచి. శానిటేషన్ స్టాఫ్ ఆల్రెడీ రైజ్ చేశారు. చూసి కొద్దిగా ఇమీడియట్గా తీసుకోండి, ప్రయారిటీ ఇష్యూగా తీసుకొని ఈ వీక్లోనే పెట్టించాను. యా, చేసేస్తే అయిపోతుంది. ఆ తర్వాత మనం చూస్తాను.
Thank you sir.
రోడ్డుది ఆల్రెడీ ఉందమ్మా ఎక్స్టెన్షన్ దీంట్లో. మినిస్టర్ గారు ఒకసారి చూసి మాట్లాడతారు.
ఈ నాలుగు రోజుల నుంచి కురిసిన వర్షాల వలన అంతకుముందు కూడా ఆలపాటి నగర్ నుంచి లక్ష్మీ సింఫోనీ, వైభవ్, తర్వాత ఇంకో కొత్తగా అపార్ట్మెంట్ కడుతున్నారండి. ఈ మూడు మూడు అపార్ట్మెంట్లు కలిపి దాదాపు రెండు వందల డెబ్బై ప్లాట్లు ఉన్నాయి. ఇది అలాగే ఇది డొంక రోడ్డు హోసన్న మందిరం మీదుగా బానూటి సెంటర్ దగ్గర కలిసే రోడ్డు ఇది. డొంక రోడ్డు దగ్గర నేరో అయిపోయింది, అది అటు వెళ్ళటానికి వీలు లేదు. అలాగే ఈ రోడ్డు అంతా కూడా తారు రోడ్డు అంతా కూడా మీరు వెళ్ళేటప్పుడు మీరు ఎంత తీసుకోండి, తీసుకొని చూస్తే అంత అర్థమైపోతుంది. అలా కమిషనర్కి కానీ తర్వాత అందరికీ కలిశారు ఎన్నోసార్లు. స్థానిక ఇప్పుడు ఈ వార్డు కౌన్సిలర్కి ఇది చెప్పారు, అయినా కూడా ఎవరూ పట్టించుకోవాలి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మేమందరం కూడా క్యాంపెయిన్కి వచ్చినప్పుడు ఈ apartments door to door campaign చేసాం. అప్పుడు అందరూ వీళ్ళందరూ కోరింది ఒకటే, మహిళలు కానివ్వండి, పెద్ద వృద్ధులు కానివ్వండి, ఇక్కడ అందరూ కూడా రిటైర్మెంట్ రిటైర్ అయిన వాళ్ళు ఎక్కువ మంది నివసిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కోరింది ఒకటే, మాకు ఏమీ అవసరం లేదు, మాకు డబ్బులు అవసరం లేదు, ఇంకేమీ అవసరం లేదు, ఏ పథకాలు అవసరం లేదు, మాకు మాత్రం ఈ డ్రైన్ కానీ ఈ రోడ్డు నిర్మాణం కానీ చేసి పెట్టండి అంటే ఆ రోజు మేము అందరం కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో చెప్పి వేపిస్తామని అప్పుడే ఆలపాటి రాజా గారు కూడా చెప్పి చెప్పాం. అందులో భాగంగానే ఈ రోజున ఆయన tenali వస్తుంటే ఆయన కూడా ఒకసారి ఇటు ఈ వర్షాల వలన ఈ రోడ్లు ఇంకా దెబ్బతినిపోయినాయి కాబట్టి ఒకసారి విజిట్ చేయమని కోరటం జరిగింది. అందులో భాగంగానే ఆయన వచ్చి అందరినీ పరామర్శించి అలాగే రోడ్లు ఈ డ్రైన్లు లేకపోవటం అంతా చూశారు. అంతేకాదండి, చుట్టుపక్కల అంతా కూడా ఇవన్నీ పొలాలు, ఈ పొలాలన్నీ వర్షాల వల్ల నిండిపోయి ఈ రోడ్లన్నీ నీళ్ళన్నీ లోపల వాటర్ అంతా కూడా రోడ్ల మీద రావటం, లోపల మండ్రగబ్బలు, పాములు, రాత్రిపూట అయితే కట్ల పాములు రోడ్డు మీద వచ్చి ఉంటున్నాయి, మహిళలు తిరుగుతూ ఉంటారు, అందరికీ కార్లు బళ్ళు ఉండవు, కొంతమంది ఎంప్లాయీస్ నడిచి వస్తూ ఉంటారు. అలాగే స్ట్రీట్ లైట్లు లేవండి, అసలు ఒక్క లైట్ కూడా వేసిన పాపాలు లేదు. ఇందాక రాజా గారు వచ్చి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఈ ఏరియాలో అర్జెంటుగా వన్ వీక్లో మీరు ఇవన్నీ లైట్లు వెలిగించాలి, అలాగే రోడ్లు కూడా అవి కూడా చూడండి అని చెప్పారు. వారు చెప్పారు కాబట్టి మేము వెంటనే కూడా ఇక ఈ అపార్ట్మెంట్ వాసులు మేము అందరూ అసోసియేషన్లు ఉన్నాయి, ఈ అందరిని కలుపుకొని కమిషనర్ దగ్గర దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి వినపం విన్నవించుకుంటాము. అలాగే అప్లై వాళ్ళకి ఒక పిటిషన్ ఇచ్చి త్వరితగతిన చేయమని చెప్పి కోరుకుంటున్నాం, కోరుకో కోరుతాం కూడా.
నా పేరు శాంతి అండి. మేము ఇక్కడ వైభవ్ రెసిడెన్సీలో ఉంటాము. త్రీ ఇయర్స్ అయింది మేము వచ్చి. మాకు ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, ప్లస్ రోడ్డు ప్రాబ్లాలు ఉన్నాయి. పిల్లలకు కూడా ఇబ్బందిగా ఉంటుంది, మాకు ఇబ్బందిగా ఉంటుంది, దోమలు ఎక్కువగా వస్తున్నాయి. ప్లస్ రాజా గారు వస్తే కూడా మా మేము చే మాది రిక్వెస్ట్ పెట్టుకున్నాం, ప్రాబ్లం చెప్పాము.
Problem.
కాబట్టి మాకు రోడ్లును లైట్లు కొంచెం డ్రైనేజీ ప్రాబ్లం అన్నీ సాల్వ్ చేయవలసిందిగా మేము అడుగుతున్నాం.
నా పేరు శిరీష అండి. ఇక్కడ వైభవ్ రెసిడెన్సీలో ఉంటున్నాము. మా ఫ్లాట్ నెంబర్ ఫోర్ లెవెన్.
ఇది ఆలపాటి రోడ్డు ఎక్స్టెన్షన్ అండి. మేము రోజు ఉదయం ఆఫీస్కి వెళ్ళడానికి, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంది ఈ రోడ్ల వల్ల. నైట్ టైం అయితే స్ట్రీట్ లైట్స్ కూడా ఉండవు. ప్లస్ రోడ్డు అంతా చెత్తతో కూరుకుపోయి ఉంటుంది. అక్కడ చర్చి దగ్గర అయితే రోడ్ క్రాస్ చేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరు కదలరు, బండి వెళ్తున్నా సరే మనుషులు అక్కడే కూర్చుని ఉంటారు. సో చాలా ఇబ్బంది, ఎక్కువ వర్షాలు పడతా ఉంటాయి. ఇది రైనీ సీజన్ కదా, డిసీజెస్ కూడా చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఈ చెత్త వల్లే కదా వస్తాయి. సో రోడ్లు క్లీన్గా ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. టూ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాము మేము ఇక్కడ ఉండి. మాకు రోడ్లు కావాలి, స్ట్రీట్ లైట్స్ రా కావాలి, ముందు చెత్త అదంతా నీట్గా ఉండాలి, రోడ్లు చూడడానికి కూడా నీట్గా ఉండాలి. పాములు వస్తున్నాయండి, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం ఇవన్నీ రోడ్లు వేపించాలని కోరుకుంటున్నాము.
యా లక్ష్మీ సింఫనీ అపార్ట్మెంట్లో ఉంటున్నామండి. రోడ్డు రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్తున్నాం, అసలు వేయట్లేదండి. ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నా కూడా మనోహర్ గారికి కూడా కంప్లైంట్ పెట్టి అందరు సంతకాలు పెట్టించి వచ్చారండి. అక్కడ ఆ రాజా గారు రాజా గారికి కూడా చెప్పారు. ఎవరు ఒక్కళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు, కనపడట్లేదండి.
వచ్చి చూసారా చెప్పండి.
ఈరోజు వచ్చి చూశారండి, వచ్చి చేపిస్తామని చెప్పారు. సమ్ ఇవ్వండి, సైడ్ కాలువలు కావాలండి, డ్రైనేజీ బాగా ఇబ్బందిగా ఉందండి, డ్రైనేజీ కూడా కావాలి మాకు. డ్రైనేజీ పో పోనివ్వట్లేదండి. అటు ఇటు చూస్తేనేమో ఇటు బాండ్ల పోవటానికి కూడా ఇబ్బంది, అన్ని గుంటలు గోతులేరండి. పిల్లలు బళ్ళు వేసుకున్నా కూడా పడతారు, ఏ క్షణాన్ని ఏం జరుగుద్దో అని భయపడుతున్నామండి. ఎవరింటి వాళ్ళు మగవాళ్ళు కూడా భయపడుతున్నారు పోవటానికి బళ్ళకి.
రోడ్డు, డ్రైనేజీ, వీధి లైట్లు కూడా బాగా ఎలగట్లేదు. మనోహర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చి వచ్చాము. ఈ బారికి లైట్లు కూడా లేవు సరిగ్గా, చాలా ఇబ్బందిగా ఉన్నామండి. పట్టించుకునే వాళ్ళు లేరు.
రెండు వేల పంతొమ్మిది నుంచి పట్టించుకోవట్లేదండి.
ప్రస్తుతం ఈ చెట్లు కొట్టే వాళ్ళు కూడా లేరు. చెట్లు కూడా బీభత్సంగా పెరిగిపోయినాయి, పాములు అన్నీ కూడా ఇక్కడ. రెండు వేల నుంచి పట్టించుకునే వాళ్ళు లేరు. మేము వచ్చిన కాడి నుంచి చాలా ఇబ్బందిగా ఉంది.